నవరాత్రులు ఐదవ రోజు స్కందమాతా దేవి ఆవిర్భావ విశేషం. ammavari avatara vishesham. స్కందమాత అనే పేరే చెప్పినట్లు ఆమె కుమారుడు కార్తికేయుడు కుమారస్వామికు తల్లి స్కందమాత. మహాదేవి యొక్క ఐదవ రూపం. ఆమె అవతారం అత్యంత దయార్ద్రమైనదిగా, సానుభూతితో కూడినదిగా భావిస్తారు. ఆవిర్భావం వెనుక కథ. సముద్ర మథనం సమయంలో దేవతలు మరియు అసురులు కలిసి అమృతాన్ని పొందేందుకు మహాసముద్రాన్ని మధించారనే సంగతి మీకు తెలుసు. అంతేకాక అప్పట్లో తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలపై పీడన కలిగించాడు. బ్రహ్మ నుండి వరం పొంది శివుని కుమారుడే తనను సంహరించగలడని తారకాసురుడు వరం పొందాడు. అప్పుడు పార్వతీదేవి శివుడితో వివాహం చేసి స్కందుడు అనే శిశువుని ప్రసవించగా ఆయన తారకాసుర సంహారానికి అవతరించెను. ఆ స్కందుని తల్లి గనుక అమ్మవారు స్కందమాత అన్న పేరుతో పూజింపబడుతున్నారు. అమ్మవారి స్వరూపం. ఐదు చేతులు, ఒక చేతిలో కుమారస్వామిని శిశు స్కందుడు వహించిన వయ్యారమైన స్వరూపం. పద్మాసన స్థితి. సింహవాహనము, సింహం మీద కూర్చున్న స్వరూపం. మేధస్సు, జ్ఞానం, బలాన్ని కలిగించే శక్తి. ఆవిర్భావ ముఖ్యత. అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదించే దేవత. కుమారుని చేత రాక్షస సంహారం చేయించేందుకు దేవతల తత్వాన్ని అమ్మవారు తనలో కలుపుకున్నది. స్కందమాత అనేది తల్లి రూపంలో శక్తి స్వరూపం. ప్రేమతో కూడిన పరమశక్తిని సూచిస్తుంది. ఈ రోజు అమ్మవారిని ప్రార్థిస్తే పిల్లలకు ఆరోగ్యం, కుటుంబానికి శాంతి, భక్తులకు సద్బుద్ధి లభిస్తాయి. పూజా సమయంలో పఠించవలసిన శ్లోకం. సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని.